Hi everyone, welcome to our channel Dharma Temple Tour. సరిగ్గా ఇప్పుడు నేనున్న చోటు srikakulam నుండి అంపోలు మీదుగా గార కళింగపట్నం వెళ్లే రోడ్లో ఉన్నాను. srikakulam నుండి ఇక్కడకు 10 కిలోమీటర్లు. srikakulam జిల్లా గార మండలం srikurmam గ్రామంలో గల అతి పురాతన వైష్ణవ క్షేత్రాన్ని ఇప్పుడు దర్శించబోతున్నాం. ఇలా కుడివైపుకు తిరిగితే ఈ కనిపించేదే శ్రీ కూర్మనాథస్వామి వారి ముఖద్వారం. ఇక్కడ నుండి ఆలయానికి 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. srikakulam పాత బస్టాండ్ నుండి ప్రతి అరగంటకు అరసవల్లి మీదుగా srikurmam చేరుకోవడానికి బస్సులు ఉన్నాయి. ఉదయం 6 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు బస్సులు నడుస్తాయి. ఆటోలు, ట్యాక్సీలు కూడా ఉంటాయి. స్టే మాత్రం srikakulam లోనే చేయవలసి ఉంటుంది. ఇదే srikurmam. ఆలయానికి ముందు కొంచెం దూరంలో ఉండే మరొక ముఖద్వారం. హిందూ ధర్మ పురాణాలలో శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో రెండవ అవతారమే కూర్మావతారం. కూర్మం అనగా తాబేలు. దేవదానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని పాలసముద్రంలో వేస్తే అది కాస్త బరువు వల్ల పాలసముద్రంలో మునిగిపోతుంటే విష్ణుమూర్తి కూర్మావతారాన్ని ధరించి పర్వతం మునగకుండా భరిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన ఈ అవతారం కృతయుగంలోనిది. విష్ణుమూర్తి అన్ని అవతారాల్లోనూ దుష్ట శిక్షణ జరిగింది. కానీ ఈ కూర్మావతారం మాత్రం క్షీరసాగర మదనం కోసమే. తాబేలు అవతారంలో వెలసిన కూర్మనాథ స్వామిగా పూజలు అందుకుంటున్న ఒకే ఒక్క స్వయంభు వైష్ణవ క్షేత్రం ఈ ప్రపంచం మొత్తం మీద srikakulam జిల్లా srikurmam లో మాత్రమే ఉంది. ఈ ఆలయం ప్రధాన ద్వారం నుండి గర్భగుడిలోని కూర్మనాథస్వామి విగ్రహం వరకు ప్రతి నిర్మాణం ప్రత్యేకమే. ఈ ఆలయం 2వ శతాబ్దంలో నిర్మించినట్టుగా నమ్ముతారు. ఆలయాన్ని నిర్మించింది ఎవరు అనేది ఎప్పటికీ తెలియదు. కానీ ఆలయం మాత్రం చోళ కళింగ రాజుల రాజవంశం సమయంలో అభివృద్ధి చేశారని, 7వ శతాబ్దం నుండి ఆలయ ప్రాముఖ్యత పెరిగిందని తెలుస్తుంది. ఈ ప్రాంతాన్ని పాలించిన రాజవంశాలు ఎక్కువగా కళింగ, ఆంధ్ర, చోళుల రాజవంశం పాలనలో వివిధ దశలలో ఆలయ అభివృద్ధి జరిగింది.
Srikurmam ఆవిర్భావానికి స్పష్టమైన చారిత్రక ఆధారాలు లేనప్పటికీ పురాణాల కథనం అయితే ఈ విధంగా ఉంది. పూర్వం శ్వేత చక్రవర్తి అనే రాజు దక్షిణ సముద్ర తీరాన ఉండే శ్వేతపురం అనే పట్టణాన్ని పరిపాలించేవాడు. అతని భార్య విష్ణుప్రియ పరమ విష్ణు భక్తురాలు. ఒకరోజు ఏకాదశ వ్రతదీక్షలో ఉన్న ఆమె వద్దకు భర్త శ్వేత చక్రవర్తి కామమోహితుడే వస్తాడు. దీంతో భర్తని వేచి ఉండమని చెప్పి ఆమె పూజా మందిరంలోకి వెళ్ళి విష్ణువుని ప్రార్థిస్తుంది. ఒకవైపు భక్తి, మరొక వైపు భర్త. ఇటువంటి సంకట స్థితి నుంచి తనను కాపాడమని విష్ణుమూర్తిని వేడుకుంటుంది. ఆమె మొర విన్న విష్ణువు అక్కడికక్కడే గంగను ఉద్భవింపజేస్తాడు. ఆ గంగ చాలా ఉధృతంగా రాజువైపు రావడంతో అతను భయంతో పరిగెట్టుకుంటూ ఒక పెద్ద పర్వతం పైకి ఎక్కి కూర్చుంటాడు. తన మంత్రి ద్వారా జరిగిన విషయాన్ని తెలుసుకుని చాలా పశ్చాత్తాపడి తనకు మరణమే శరణ్యం అని దుఃఖిస్తున్న సమయంలో అటుగా వచ్చిన నారదుడు శ్రీకూర్మ మంత్రంతో విష్ణుమూర్తిని ప్రార్థించమని, ఇక్కడ ఉద్భవించిన గంగ నిన్ను ముంచకుండా వంశధార అనే పేరుతో సాగరంలో కలుస్తుందని, ఇది సాగర సంగమ ప్రదేశం అవుతుందని చెబుతాడు. శ్వేత చక్రవర్తి కూర్మ మంత్రంతో కొన్నాళ్ల పాటు విష్ణువును పూజించగా ఒకరోజు శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో చక్రతీర్థం గుండా బయటకు వచ్చి దర్శనమిస్తాడు. దీంతో రాజు స్వామిని అక్కడే కొలువై ఉండాలని వేడుకోగా విష్ణువు తన చక్ర ప్రయోగంతో ఒక వటవృక్షం కింద క్షీరజలంతో కూడిన కూర్మగుండాన్ని సృష్టిస్తాడు. ఆ చక్రం వెళ్లిన మార్గం నుండి ప్రత్యక్షమైన శ్రీ మహాలక్ష్మితో లక్ష్మీ సమేత కూర్మనాథ స్వామిగా ఇక్కడ కొలువైనట్లు చెబుతారు. ఇక్కడ కనిపించే అతి పెద్దదైన ఈ శ్వేత పుష్కరిణి అడుగు భాగం మట్టి తెల్లగా తళతళలాడుతూ ఉంటుంది. శ్రీకృష్ణుడు గోపికలతో సహా వచ్చి ఈ పుష్కరిణిలో జలక్రీడలాడుతూ ఒక మహర్షికి కనిపించాడట. అందువల్ల ఈ పుష్కరిణిలో మట్టి తెల్లగా మారిందని చెబుతారు. దీనినే గోపీచందనం అని కూడా అంటారు. ఈ srikurmam కాశీ, పూరి, గయా వంటి క్షేత్రాలతో సమానమైన మహిమగల మోక్షస్థానం. ఇక్కడ ఉన్న ఈ శ్వేత పుష్కరిణిలో పితృకార్యాలు జరిపించటం వలన మోక్షం కలుగుతుందని నమ్ముతారు. చనిపోయిన వారి అంతిమ కర్మలను నిర్వహించే మోక్షస్థానంగా శ్రీకూర్మానికి ప్రత్యేక స్థానం ఉంది.
ప్రతి ఆలయంలోనూ గర్భగుడి మధ్య భాగంలోనే మూల విరాట్ కొలువై ఉండడం మనకు తెలుసు. కానీ ఇక్కడ మాత్రం గర్భగుడిలో మనకు ఎడమవైపున గోడకు ఒక మూలగా కూర్మనాథుని అవతారంలో శ్రీ మహావిష్ణువు భక్తులకు దర్శనమివ్వడం చాలా ఆశ్చర్యకర ఆనందానుభూతి. 5 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పు కొలతలు గల రాతిపీఠంపై 2.5 అడుగుల పొడవుతో ఒక్క అడుగు ఎత్తుతో మొదటి తల, మధ్యలో శరీరం, చివరగా తోకతో 3 భాగాలుగా చాలా స్పష్టమైన కూర్మావతారంలో పడమరముఖంగా ఉంటుంది స్వామి రూపం. ప్రతినిత్యం స్వామివారి విగ్రహ రూపం సింహాచలం అప్పన్న మాదిరిగానే గంధం పూతను దట్టంగా పూసి అలంకరిస్తారు. గర్భగుడిలోనికి భక్తులు నేరుగా వెళ్లడం వైష్ణవ సాంప్రదాయానికి భిన్నమైన ఇక్కడ మాత్రం నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని దర్శించుకోవచ్చు. మన దేశంలో రోజువారీ అభిషేకాలు నిర్వహించే విష్ణు దేవాలయాల్లో ఈ ఆలయం ఒకటి. మన దేశంలో వైష్ణోదేవి ఆలయం కూడా ఒక జమ్మూ కాశ్మీర్లోనే ఉంది. అయితే అమ్మవారు వైష్ణోదేవి రూపంలో దర్శనమిస్తున్న రెండవ ఆలయంగా పేరుగాంచింది ఈ srikurmam. ఇక ఈ ఆలయం శిల్పకళా శైలి చాలా విశిష్టమైనది. అత్యద్భుతమైన వాస్తుకళతో ఆలయం అలరారుతూ ఉంటుంది. గాంధర్వ శిల్ప సంపదగా పిలువబడే ఈ మండపంలో గల ఈ 108 రాతి స్తంభాలు అన్ని ఏకశిలతో రూపుదిద్దుకున్నవే. ఒకదానితో ఒకటి పోలిక లేకుండగా విభిన్నంగా అత్యంత రమణీయంగా ఉంటాయి. ఈ ఆలయంలో మరొక ప్రత్యేకమైన విశేషం ఏ ఆలయంలోనూ లేని విధంగా 2 ధ్వజస్తంభాలు ఉండడం. తూర్పు వైపునే కాకుండా పడమర వైపున కూడా ధ్వజస్తంభం ఉంటుంది. ఈ కనిపించేదే పడమటి వైపు ధ్వజస్తంభం. బిల్లురాజు అనే ఒక భక్తుని కోరిక మేరకు పశ్చిమాభిముఖంగా తిరిగి ఉన్న స్వామికి అభిముఖంగా 11వ శతాబ్దంలో నిర్మించబడింది.
ఆయా శతాబ్దాలలో ఆయా సందర్భాలలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజులందరూ శిథిలమైపోతున్న కొన్ని కొన్ని ఆలయ భాగాలను పునర్నిర్మించుకుంటూ వచ్చారు. ఆ కోవలోనే ఈ ధ్వజస్తంభాన్ని 2007వ సంవత్సరంలో దివంగత సినీ నటుడు రియల్ స్టార్ శ్రీహరి దంపతులు పునఃప్రతిష్ఠ చేశారు. బలరాముడు, శ్రీ ఆదిశంకరాచార్యులు, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ నరహరి తీర్థులు, లవకుశలు, శ్రీకృష్ణదేవరాయలు వంటి ఎందరో మహానుభావులు దర్శించుకున్న ఎన్నో ఏళ్లనాటి పుణ్యక్షేత్రం ఈ srikurmam. రామానుజాచార్యుల వారికి ఎంతో ఇష్టమైన 16 అభిమాన దివ్యక్షేత్రాలలో ఈ srikurmam ఒకటి. ఈ శ్రీకూర్మ క్షేత్రం పంచలింగారాధ్య క్షేత్రం. ఐదుగురు శివుళ్ళు క్షేత్రపాలకులుగా ఉన్న క్షేత్రం. తూర్పున కళింగ పట్టణంలో కర్పూరేశ్వరుడు, ఉత్తరాన సింగపురపు కొండలో హటకేశ్వరుడు, పశ్చిమ వైపున srikakulam పట్టణంలో ఉమారుద్రకోటేశ్వరుడు, మళ్లీ ఉత్తరం వైపునే ఇప్పిలి గ్రామంలో సుందరేశ్వరుడు, ఆలయానికి పక్కనే దక్షిణ వైపున పాతాళ సిద్ధేశ్వరుడు క్షేత్రపాలకులుగా ఉన్నారు. ప్రదక్షిణ మండపం ఈశాన్య భాగమైన ఈ ప్రదేశం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇక్కడ నుండి కాశీకి వెళ్ళడానికి సొరంగ మార్గం ఉందట. కొన్ని సంవత్సరాల ముందు వరకు ఈ సొరంగ మార్గం తలుపు తెరిచే ఉండేది. కానీ కొన్ని విష సర్పాలు, జంతువుల కారణంగా మూసివేయబడింది. ఈ సొరంగ మార్గ ద్వారాన్ని మీరు ఇక్కడ చాలా స్పష్టంగా చూడవచ్చు. విష్ణు స్వరూపమైన తాబేళ్లను సంరక్షించడానికి ఏర్పాటు చేసిన ఒక పెద్ద తాబేళ్ల పార్కును కూడా ఈ ఆలయ ప్రాంగణంలో మీరు చూడవచ్చు. ఈ క్షేత్రం ప్రపంచంలో ఒకే ఒక స్వయంభు కూర్మావతార క్షేత్రంగా ఉండడానికి చరిత్ర ఉంది. ద్వాపర యుగంలో బలరాముడు srikakulam లో ఉమారుద్ర కోటేశ్వర లింగాన్ని ప్రతిష్ఠ చేసి srikurmam వస్తాడు. ఇక్కడ క్షేత్రపాలకుడైన భైరవుడు బలరాముడిని అడ్డగిస్తాడు. దాంతో భైరవునిపై ఆగ్రహంతో అతన్ని గిరగిరా తిప్పి విసిరేస్తాడు. ఇది తెలిసిన కూర్మనాథస్వామి బలరామునికి దర్శన భాగ్యాన్ని కలిగిస్తాడు. అయినప్పటికీ తనకు జరిగిన అవమానంతో ఆగ్రహం చల్లారని బలరాముడు కూర్మావతారంలో ఉన్న ఇటువంటి ఆలయం భూమిపై మరెక్కడా ఉండకూడదని శపిస్తాడు. అందువల్లే ప్రపంచంలో ఏకైక స్వయంభూ ఆలయంగా ఈ srikurmam విరాజిల్లుతుంది. అయితే ప్రతిష్ఠిత ఆలయాలు కూడా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం కంచుమర్రు గ్రామంలో కూర్మావతారుని ఆలయం ఉంది. సహజ సిద్ధంగానే విష్ణుమూర్తి నామాలు కలిగిన ఒక తాబేలు కాలువలోంచి గ్రామంలోకి రావడంతో గ్రామస్తులు దాన్ని దైవ స్వరూపంగా భావించి దానికి తగిన ఏర్పాటు చేసి కాపాడుకుంటూ పూజిస్తూ వచ్చాక కొన్నేళ్లకు తాబేలు మరణిస్తుంది. తాబేలు శరీరం పెట్టి దాని రూపాన్ని నిర్మించి అక్కడే ఆలయాన్ని నిర్మించారు. అలాగే చిత్తూరు జిల్లా పలమనేరు మండలం కూర్మాయి గ్రామంలో కూడా కౌండిన్య నది తీరాన కూర్మ వరదరాజస్వామి దేవాలయం ఉంది.